అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుతుంది. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే షాక్ అవ్వడం ఖాయం. అనుకోని రొమాంటిక్ వంపు మీ విజయాన్ని అడ్డుకుంటున్న వాళ్ళు ఈరోజు ఆఫీసులో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చతికిల పడుతున్నారు. ఈరోజు కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలు కూడా తీసుకొస్తారు. అది మీకు చిరాకు తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేయొచ్చు. పాజిటివ్గా ఆలోచించే వ్యక్తుల వద్ద మీరు సమీపంలో ఉండుట వల్ల మీకు లాభాలు కలుగుతాయి. ఈరోజు మీకున్నటువంటి మంచి అవకాశాలు అందుబాటులో ఉంటాయి. వాటిని మీరు ఉపయోగించుకోండి. ప్రేమ వ్యవహారాల పట్ల మరింత సున్నితంగా ఉండవలసిన అవసరం ఉంది. రోజు ప్రారంభంలో ఇబ్బందులను ఎదుర్కోవచ్చు, తర్వాత తొలగించబడతాయి. ఉద్యోగాన్ని ఈరోజు మీరు మార్చడానికి ప్రయత్నిస్తున్న వారికి, నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగ నిపుణులు ఏదైనా లక్ష్యాన్ని పూర్తి చేయడంలో ప్రమోషన్ యొక్క యాదృచ్ఛికం కూడా చాలా ఉంది. రోజు ప్రారంభంలో ఇబ్బందులను ఎదుర్కోవచ్చు, కానీ అవి ఖచ్చితంగా తొలగించబడతాయి సాయంత్రం అయ్యే వరకు. కార్పొరేట్ నుండి సానుకూల ప్రతి పనిని కూడా మీరు పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇక నిర్ణయాలు ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా చేసుకుంటారు. ఇంటి విషయాలు కొన్నింటిని అత్యవసరంగా పరిశీలించి పరిష్కరించాల్సి వస్తుంది. కొంతకాలం ఆధ్యాత్మికత లేదా ఏకాంత ప్రదేశంలో సమయం గడపడం వల్ల మీకు ఈరోజు శాంతి లభిస్తుంది. ఒత్తిడి తొలగించబడుతుంది. కానీ సంయమనం కొనసాగించాలి. వెంటనే నిర్ణయాలు తీసుకోకండి. మద్దతు అనేది మీకు పెద్దల నుండి పూర్తిగా లభిస్తుంది. ప్రేమకు కూడా చాలా మద్దతు అనేది లభిస్తుంది. నెమ్మదిగా మీ పనులు జరుగుతాయి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం మీరు తీసుకోకండి. మీరు పెద్దల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అవివాహితులకు వివాహం కొరకు సంబంధాలు వస్తాయి. మరియు ఈరోజు మరి పెళ్ళైనటువంటి వారికి భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం వల్ల గొడవలేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తగా మీరు నిర్వహించినట్లయితే మీకు అంత మంచిగా జరిగిపోతుంది. మీలో ప్రేమ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. చిన్నపిల్లల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. లక్కీ సంఖ్య 95, లక్కీ కలర్ అయితే పుదీనా. ఆ పరిహారంలో మనం చూసినట్లయితే ఈ రోజు పరిహారం కొరకు చక్కగా మహాగణపతి మూల మంత్రం 11 సార్లు జపించాలి. ఆ తర్వాత విఘ్నేశ్వరుని పూజించడం వల్ల మీకు దోషాలు పరిహారం అయిపోయి అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.